దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిచ్చిన మాటను మనం చదువుకుందాం. గమనించండి, రెండవ కొరింథీయులు ఆరో అధ్యాయం మొదటి వాక్యం నేను చదువుతున్నాను, జాగ్రత్త గమనించండి. కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకునవద్దని మిమ్మును వేడుకొనుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అపోస్తులు దైవజనులు పౌలు గారు చక్కని మాటలు సంఘానికి ఒక ఉత్తరము రాస్తూ అంటాడు, మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని నేను మిమ్మలను బ్రతిమిలాడుకొనుచున్నాను లేదా వేడుకొనుచున్నాను అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘము దేవుని కృపను పొందుకుంది. పొందుకున్న ఈ కృపను వ్యర్థము చేసుకోవద్దని దైవజనుడు వేడుకుంటున్నాడు, అంటే బ్రతిమిలాడుకుంటున్నాడు. ఇంతకీ ఈ దైవజనుడు అంతగా వేడుకోవడానికిను బ్రతిమిలాడుకోవడానికి కారణం ఏంటి? కారణం ఏంటంటే దైవజనుడికి కృప గురించిన విలువ అతనికి తెలుసు గనుక కృప పొందుకున్న మీరు కృపను వ్యర్థము చేసుకోవద్దు. ఆ కృపను మీరు పోగొట్టుకుంటే మరలా పొందుకోలేరు. ఆ కృప దేవుని వలన కలిగినది గనుక దయచేసి కృపను పోగొట్టుకున్న మీరు వ్యర్థము చేసుకోవద్దని రెండు చేతులు జోడించి సంఘాన్ని వేడుకుంటున్నాడు. ఈరోజు దైవజనుడిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకొని వేడుకునేది, బ్రతిమలాడుకునేది ఏంటంటే, మీరందరూ దేవుని కృపను పొందినవారు కనుక కృప అనుదినం అనుదినము దాన్ని నూతన పరచుకోవాలి తప్ప కృపను వ్యర్థము చేసుకోవద్దని, కృపను పోగొట్టుకోవద్దని, ఆ కృపను కాపాడుకోవాలని సేవకునిగా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. కృప రెండే రెండు అక్షరాలు, కృప. కానీ ఈ కృప ఎలాంటిదో తెలుసా? ఒక వ్యక్తి చరిత్ర మార్చగలిగినది, ఒక వ్యక్తిని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టగలిగినది, ఒక వ్యక్తిని గుంటలో నుండి లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టగలిగినది దేవుని కృప. దావీదు విషయానికి వస్తే దావీదు చరిత్రలో కృప గొర్రెల దొడ్డిలో ఉన్న ఆ దావీదు మీద చూపబడితే ఆ కృప అతన్ని ఇజ్రాయేలు ప్రజలకు దేశానికే రాజుగా మార్చగలిగింది. అదేవిధంగా యోసేపు జీవితానికి మనం వెళ్తే గుంటలో పడిన ఆ యోసేపును ఉన్నతమైన స్థితిలో లేవనెత్తగలిగింది దేవుని కృప.
అంటే అసాధ్యమైన వాటిని సాధ్యము చేయగలిగినది దేవుని కృప. ఈ కృపను మీరు గాని కాపాడుకోగలిగితే ఆ కృప ఎక్కలేని ఎత్తైన స్థితికి నిన్ను నిలబెట్టగలిగినది. ఇంతకీ ఆ కృపను మీరు కాపాడుకుంటున్నారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, కృపను పొందుకున్న మీరు కృపను కాపాడుకోగలిగితే ఆ కృప మిమ్మల్ని ఘనపరచబోతుంది. అంటే ఒక్క మాటలో చెప్పాలనంటే అర్హత లేని వారం, యోగ్యత లేని వారం, ఆ ప్రాంతానికి లేదా ఆ ఉద్యోగానికి లేదా ఆ వ్యాపారానికి మనం అర్హత లేని వారం. కానీ కృప ఏం చేస్తుందో తెలుసా? అర్హత లేని వ్యక్తికి అర్హతను కలిగించేదే దేవుని కృప. ఈరోజు నీ కుటుంబంలో నువ్వు అర్హత లేని వ్యక్తివై ఉండొచ్చు, చిన్నవాడివై ఉండొచ్చు, చదువు లేని వాడివై ఉండొచ్చు, పేదరికంలో ఉండి ఉండొచ్చు. అయితే దేవుని కృపనుగా నువ్వు కాపాడుకోగలిగితే జ్యేష్ఠునిగా నా దేవుడు మార్చగలిగిన వాడు. నీ ఇంటిలో నువ్వు పన్నెండో వ్యక్తివైనా, నువ్వు ఇంటిలో నువ్వు చిన్నవాడివైనా, నువ్వు ఇంటిలో అందరికంటే బలహీనుడివైనా నా దేవుడు ఎవరో తెలుసా? కృపను కాపాడుకున్న వ్యక్తిని జ్యేష్ఠుని సంఖ్యలో గీతలో నిలబెట్టి నిన్ను ఘనపరచగలిగిన దేవుడు. దావీదు అందరికంటే చిన్నవాడే, యోసేపు అందరికంటే చిన్నవాడే. కానీ వారి చరిత్రలోని మనం వెళ్ళి చూడగలిగితే యోసేపు అందరికంటే చిన్నవాడు, కానీ అన్నలందరికంటే ఘనునిగా దేవుడు మార్చి ఐగుప్తు దేశములను ఒక సింహాసనం మీద కూర్చోబెట్టి రాజుగా నిలబెట్టిన దేవుడు ఈరోజు అర్హత లేని నీ జీవితంలో జ్యేష్ఠుల సంఖ్యలో నేను నిలబెట్టి నీకు అర్హత కలగ చేయడానికి నా దేవుడు కృపను నీ జీవితంలో విస్తరింపచేయునుగాక. కనుక కృపను వ్యర్థము చేసుకోవద్దని దైవజనుడు బ్రతిమిలాడునట్లుగా నేను కూడా మిమ్మల్ని బ్రతిమిలాడుతూ ఈ మాటలు చెప్పి నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రము స్వామి. అవును ప్రభువా, కృపను మేము వ్యర్థం చేసుకోకుండా కృపను కాపాడుకొని కృపను బట్టి మేము ఘనపరచబడినట్లుగా హెచ్చింపబడినట్లుగా సహాయము చేయండి. ఎవ్వరం కూడా కృపను నిర్లక్ష్యం చేయకుండా ఆ కృపను కాపాడుకున్నట్లుగా కృప చూపమని యేసు అతి శ్రేష్టమైన నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవీచావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
తీర్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా, సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు,
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు,
శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.
శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.